హాయ్ అండి అందరికీ. శనివారం ఉదయం అండి, ఇంక బాబావారి పూజ కూడా అయిపోయింది. ఇంకా నేను పిండి దీపాలు అదే అండి వెంకటేశ్వర స్వామి వారికి పిండి 7 వారాలు పిండి దీపాలు పెట్టుకుంటాను అన్నాను కదా, ఇంకా వాటికి రెడీ చేస్తున్నాను. కాకపోతే పువ్వులు లేవండి, ఉన్న వాటితోనే మన చెట్టు ఉంటే ఇంకా అవే కోసి ఇలా పెట్టాను బాబావారికి, ఇంకా వెంకటేశ్వర స్వామి వారి దగ్గర. కాకపోతే పువ్వులు ఎక్కువ పెట్టట్లేదు అనుకో, ఎక్కువ పెట్టాలంటే నాకు చాలా ఇష్టమండి. తులసమ్మ ఉంది, కట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా ఇవాళ ఏకాదశి కదా శనివారం, ఇంకా అందుకోసం శనివారము అదే అండి శుక్రవారం కోయకూడదు కాబట్టి, అందులో దశమి ఏకాదశి అసలు కోయకూడదు కదండి, కోయటం మానేశాను అందుకే. లేకపోతే తులసిమాల వేద్దాము కట్టి అనుకున్నాను. మన చెట్టి తులసమ్మ అదే మన తులసమ్మవి కట్ చేసి ఇంకా దండక అదే మాల కట్టి అప్పుడు వేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా నేను ఇంకా ఏకాదశి దశమి రోజుల్లో కట్ చేయడం ఎందుకు, దశమి అంటే శుక్రవారం కట్ చేయకూడదు, ఇంకా ఏకాదశి ఏమో శనివారం కాబట్టి ఇంకా ఏకాదశి వచ్చింది కట్ చేయకూడదు. ఇంకా అందుకే నేను కట్ చేయకుండా అలా ఉన్న వాటితో మనకి ఉన్న వాటితోనే కదా పూజ చేసుకోవాలి. ఇంకా అందుకే ఇంకా ఇలాగైతే 7 పిండి దీపాలు పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను. కానీ చాలా సింపుల్గా చేసుకున్నాను చూసారా, ఉన్న వాటినే, ఇంకా ఎక్కువగా ఏమీ పెట్టలేదు. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు తులసమ్మ దగ్గర కూడా ఎలాగైతే పూజ చేసేసుకున్నాను. కాకపోతే తులసమ్మ చూసారా చక్కగా ఉందా అండి. ఇంతకుముందు అయితే పాడైపోయేది చిన్న దాంట్లో, అదే అండి లక్ష్మీదేవిది తులసి కొట్టం చూసారా, అది చిన్నది అయిపోయి ఇంకా ఉండడం కష్టం అనిపించేది మాట ఎప్పుడు చూసినాను. ఇంకా అందుకే పెద్ద కుండీలా వేసిన కాడి నుంచి మాత్రం తులసమ్మ చాలా గ్రో అయింది కూడా బాగుంది. ఇంకా నేను కట్ చేసేస్తున్నానండి, పలవలు వస్తాయి కదా, ఇంకెప్పటికప్పుడు మనకి పలవలు రావాలి చక్కగా అందంగా ఉండాలంటే కట్ చేసేస్తే ఎప్పటికప్పుడు కొంచెం నీట్గా కూడా ఉంటుంది కాబట్టి, లేకపోతే పొడుగ్గా అయిపోద్దండి. వాటికి ఇంకా పొడుగు ఉండేది, నేను కావాలని కట్ చేసాను కాబట్టి చక్కగా అలా గుచ్చుగా వచ్చిందండి. ఇంక ఎలా అయితే మన గుమ్మం ముందు శుద్ధతోని ఎలాగ కావాలో అదండి ఇదే వేస్తాను కదా, అందంగా కూడా ఉంటుంది. ఈసారి కలర్స్ వేస్తానండి, పెయింట్తో వేసేద్దాం అనుకున్నాను కానీ పెయింట్ కన్నా మనం రోజు వేసుకుంటేనే బాగుంటుంది కదా కడుక్కొని, అందుకే ఇంకా పెయింట్తో వేయలేదు. కాకపోతే ఫ్రిడ్జ్ అవి ఉన్న చోట మాత్రం వేస్తానండి. ఈరోజు వేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు, కొంచెం ఇంట్లో పనులు ఉన్నాయండి. అదే ఇంకా ఈ మధ్య ఉంటాయి, అలా ఉంటానే ఉంటాయి కాబట్టి ఎప్పుడు పనులు అనుకుంటారేమో కానీ ఉంటాయి. ఇంకా ఆడవాళ్ళు మొన్నకు ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా, అందులో నీట్గా ఉండాలంటే ఇంకా జామకాయ మళ్ళీ జామకాయ పెట్టానండి. జామకాయ తీసుకొస్తే ఇంకా పెట్టేసి బాబావారికి ఇంకా కూర వేస్తున్నానండి. చేమదుంపలు టమాటా పులుసు, అందులో స్వీటీ కూడా ఇష్టం కదా. ఆ రైస్ అయిపోయిందండి. అప్పటికి నేను వంట స్టార్ట్ చేసేసరికి 1:15 అయింది.
ఇంకా తర్వాత నెమ్మదిగా తినొచ్చు కదా అని అందరు టిఫిన్ కూడా లేట్గా చేశానులేండి నేను స్వీటీని. ఇంకా అందుకే కూర అయితే మాత్రం లేట్గా చేస్తున్నాను. ఇంకా కుక్కర్లో ఎలాగో బాయిల్ చేసాను కదా చేమదుంపలు, ఇంకా అందులోనే వేసేద్దాం అనుకున్నానండి. మళ్ళీ ఇది పక్కన పెట్టి మళ్ళీ ఇంకొకటి దాంట్లో వేయడం ఎందుకు, ఇంకా అందుకే ఇలాగైతే వేసేస్తున్నాను. ఇంకా ఈ రోజుకైతే చేమదుంపలు టమాటా పులుసు మాట అండి. అందులో స్వీటీకి ఫేవరెట్ కర్రీ మాట అండి ఇది. కాకపోతే నేను ఎప్పుడు కొంచెం చిక్కగా చేస్తాను, ఈసారి కొద్దిగా పలసగా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే అలాగైతేనే బాగుంటుంది కదా టేస్టీగాను. ఇంక ఈసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయకుండానండి, వేస్తుంటే ఇంకా అస్తమానం రెగ్యులర్గా ఎలా వేస్తున్నాం కాబట్టి ఈసారి అవేమి వేయకుండా కొంచెం మసాలా వేసేసి అలా పులుసు పెట్టేద్దాం కదా అన్నట్టుగా నేనైతే ఇంకా ఆనియన్స్ వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా వేసేసి ఇంకా దుంపలు కూడా వేసేస్తానండి. ఇంకా కూర చూసారా, నేను చక్కగా అక్కడ నుంచొని చేతులు దాని మీద గ్యాస్ కట్ మీద పెట్టేసి అది వంట చేసేస్తున్నాను అనమాట. అదే అమ్మ చూస్తాను, స్టవ్కి దగ్గరికి ఆనుకోకూడదు అని చెబుతుంది. అస్సలు స్టవ్ దగ్గర నిలబడితే చాలండి, చాలా కంగారు పడిపోతుంది అమ్మ అయితే. ఇంకా అసలు నేను స్టవ్ దగ్గర నిలబడడం ఇష్టం ఉండదండి అమ్మకి. అందుకే అక్కడికి వెళ్ళానంటే అసలు స్టవ్ దగ్గరికి కూడా రానివ్వదు. భయం అమ్మకి, అన్ని ఏదన్నా ఇదవుతుందేమో అని. అంటే చిన్నప్పుడు ఒకసారి అలాగే వెళ్తే కొంచెం ఇదయిందండి, అప్పటి నుంచి స్టవ్ దగ్గరికి వెళ్ళనివ్వరు. కాకపోతే ఇప్పుడు ఇంకా తప్పదనుకోండి మనకి చేసుకోవడము. ఇంకా కొత్తిమీర కరివేపాకు ఆల్రెడీ అందరి ఇళ్ళలో ఉండాల్సిందే కదా. కొత్తిమీర ఉన్నా లేకపోయినా కంపల్సరీ కరివేపాకు ఉండాలి. ఇంకా నేనైతే ఎప్పుడు కరివేపాకు తెప్పించి పెట్టుకుంటాను, ఎందుకంటే మనకి ఆయిల్ మరగపెట్టుకున్నప్పుడు కావాలి, ఇంకా తర్వాత కర్రీస్లో వేసుకోవడానికి కావాలి కాబట్టి తెప్పించుకుని అది క్లీన్ చేసేసి ఇంకా కట్ చేసి బాక్స్లో వేసేసాను. ఇంకా లక్ష్మీదేవిని చూపించాను చూసారు, ఆ ఫోటో సెట్ చేయించాలండి గోడకి. ఇది అక్కడ పెట్టేసి ఉంది. ఇంకా అంటే అందాక మాట ఈరోజు ఎలాగైనా వేసేద్దాం, ఏకాదశి కదా, ఇంకా అందుకోసమని. ఇంకా కూర అయితే మాత్రం అయిపోయిందండి. ఇంకా మధ్యాహ్నం ఇంకా అదే అండి, కొంచెం సేపు మూవీ చూసిన తర్వాత అప్పుడు గోడ కొంచెం కుళాయి ఒకటి వేయించాలి. నెక్స్ట్ అదేంటి లక్ష్మీదేవి ఫోటో చూపించాను చూసారా, అది ఒకటి బిగించాలి గోడకి. ఇంక ఈ రెండు పనులు అవి ఈరోజు ఎలాగైనా కంప్లీట్ చేయాలి. ఎందుకంటే అండి ఏకాదశి మనకి ఏదన్నా మంచి రోజు కదా చూసుకొని వేసుకుంటాం. అందులో లక్షవారం కాదు సారీ, ఇంకా ఏకాదశి వచ్చింది. ఇంకా లక్ష్మీదేవిని కూడా పక్కన గోడకు తగిలిద్దాం అనుకుంటున్నాము. అది పైన పెట్టేసామండి, అది తగిలించడానికి వీలు లేక. స్వీటీ చూసారా అన్నం పెడుతుంటే దానికి వద్దు అంటే అండి తినిపించమంటుంది. ఇంకా సీతాఫలాలు మొన్న తీసుకొస్తే తినలేదు కదా, అమ్మ వాళ్ళు పంపించాను. ఇంకా అందుకని మళ్ళీ సీతాఫలాలు తీసుకొస్తే ఇంకా అవి అక్కడ చూపిస్తున్నా మీకు కూడాను. అందులో చాలా ఇష్టం కదండి నాకు సీతాఫలక్క. అందులో రైస్ తినడం మానేసి సీతాఫలాలు తిందాం అనుకున్నది, కాకపోతే అక్కడ అవి కొంచెం గట్టిగా ఉన్నాయండి. ఇంకా అందుకే మళ్ళీ ఇంకా రైస్ పెట్టుకున్నాను. చెప్పాను కదండి కొంచెం పలసగా చేసుకుంటాను కర్రీ అని ఎందుకో ఇలా పలుసుగా కొంచెం చేయాలనిపించింది. ఇంకా అలా పెట్టాను. స్వీటీ తినేసింది, దానికైతే నచ్చిందిలేండి. ఇంకా తర్వాత స్వీటీ చూసారా, రుద్రాక్ష అండి. ఇంతకుముందు ఎక్కడ ఊడిపోయిందో పాపం ఊడిపోయింది. అది రుద్రాక్ష చూడండి ఎంత బాగా కట్టించుకుంటుందండి, చాలా బాగా కట్టించుకుంటుంది. అందులో దానికి చాలా ఇష్టం కూడా. ఇంతకుముందు అయితే దానికి ఎదురుగుండా పడ్డది అనుకుంటే తెచ్చి ఇచ్చి ఇది కట్టమని, పాపం అది దానికి తెలియకుండానే బయట పడిపోయినట్టుంది. అందుకే దాన్ని ఏమనలేదు. ఇది కూడాను శివయ్య దగ్గర, అదే లక్ష్మీనారాయణ దగ్గర ఉంటుందండి. ఇప్పుడు అది తీసి నేను ఇలాగా కట్టాను. కాసి ఇదండి, ఇదైతే రుద్రాక్ష చూసారా, దానికి చాలా ఇష్టం. ఉండు కాసేపు వాళ్ళకి చూపిస్తాను వీడియోలో, నీ ఫ్రెండ్స్ కంట. చూసారా ఎలా చూపిస్తుందో స్వీట్. ఇంకా దానికి ఇలా కట్టాను, చాలా ఇష్టమండి దానికి బంగారం. అందులో దేవుళ్ళు అంటే దానికి ఏం తెలుస్తుందో తెలియదు కానీ భలే వింటుందండి మాటలన్నీ. ఇంకా లక్ష్మీదేవి ఫోటో చూసారు ఇక్కడ పెట్టించాను. కానీ చాలా బాగుంది కదండి ఆ వాల్కి ఆ కలర్కి. నేను అందుకే ఇది సేమ్ నాకు ఇదే కలర్ కావాలని తెప్పించుకున్నాను అన్నాను కదా, అందుకే చూసారు ఎంత అందంగా ఉందండి పెడితే. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి కుళాయి వేయించాలి, సింకులో పెట్టించాలన్నాను కదా, ఇంకా సింకులో అయితే పెట్టేస్తున్నారు. ఇది కొంచెం బాగా పొడిగా అయిపోయిందండి. కాకపోతే అది చూసి బుక్ చేసుకోవాల్సింది ఫ్లిప్కార్ట్లో. అది సరిగ్గా చూడకుండా బుక్ చేయడం వల్ల బాగా హైట్ అయిపోయింది. వాటర్ కూడా కొంచెం బయటకు వస్తుందేమో, చూద్దాం, అడ్జస్ట్ చేసుకోవాలి కదా మనం. ఇంకా అందుకే ఇంక సరేలా అన్నట్టుగా నేను ఇంక ఊరుకున్నా. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేసానండి, బట్టలు అవుతూ ఉన్నాయి. ఇప్పుడే ఆన్ చేశాను వాషింగ్ మిషన్ కూడా. ఇంకా చేతితో వాష్ చేయాల్సినవి కలర్స్ పోతాయని ఇంకా పక్కన పెట్టాను. ఇంకా దేవుడి దగ్గర అయితే పూజ, నేను ఫ్రెష్ అయిపోయి ఇల్లు ఒకసారి క్లీన్ చేసేసి ఇంకా దేవుడి దగ్గర కూడా అదే నేను పూస్తా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక పూజ అయితే చేసుకున్నాను. మళ్ళీ సీతాఫలాలు పెట్టేసి చేసుకున్న తర్వాత ఇంకా లక్ష్మీదేవికి రుద్రాక్షల దండ వేద్దామని ఇంకా తీసుకొస్తున్నాను. అది కూడా కాశీ నుండి తెచ్చిన రుద్రాక్ష దండ అండి. ఇదైతే ఎప్పుడు ఇలాగే వేసేదాన్ని. ఇది ఈ రుద్రాక్ష దండ అయితే ఇక్కడ లక్ష్మీదేవి దగ్గర ఉండేది ఎప్పుడూను. అది తీసేసి ఇంకా పక్కన పెట్టాను కదా. ఇంకా ఇప్పుడైతే అమ్మవారు ఇంకా యథావిధిగా వచ్చేసారు కాబట్టి ఇంక నేను రుద్రాక్ష కూడా తీసి పెట్టేసాను. స్వీటీ అయితే చూసారా, దేవుడు వంక చూస్తుంది. అదే అండి వెంకటేశ్వర స్వామి కాసి దానికి దేవుడు అంటే చాలా ఇష్టమండి. ఎందుకు ఎలా తెలుస్తుందో తెలియదు కానీ అలా చూస్తూ ఉంటుంది, దానికే కావాలంటది ప్రసాదాలు. ఇంక ఇక్కడైతే బట్టలు అవి వాష్ చేసేసాను కదా చేతితో కూడాను. ఇంకా బట్టలు అవి తీసుకొని పైకి వచ్చాను. చీకటి అయిపోయింది చూసారా, చాలా టైం అయిందిలేండి. ఇంకా బట్టలు అవి ఆరబెట్టాను. అందులో నేను ఈవినింగ్ టైమే కదా బట్టలు ఆరబెడతాను, ఎందుకంటే మార్నింగ్ అయితే కొంచెం ఎండ ఎక్కువ ఉంటుంది. ఎండ అయితే నాకు పడటం లేదు, అందుకే ఇప్పుడే కదండి ఫస్ట్ నుంచి నేను ఈవినింగ్ టైంలోనే వేస్తాను బట్టలు అవిని. ఇంకా అదే అలవాటు నాకు. ఇంకా బట్టలు అవన్నీ ఆరబెట్టేసి మళ్ళీ కిందకి వెళ్తున్నాను. కిందకి వెళ్ళిన తర్వాత ఇంక స్వీటీకి రైస్ ఒకటి పెట్టాలి అండి, దానికి అన్నం పెట్టాలి. ఇంకా ఇక్కడ తులసమ్మ దగ్గర చూసారా దీపం పెడితే చాలా బాగుంది కూడాను. కాకపోతే ఇంకా బయట మామూలుగా పెడితే గాలికి కొండెక్కిపోతుంది, అందుకే ఆ బాక్స్లో పెట్టేసాను. ఇంకా స్వీటీకి అయితే ఇంకా రైస్ పెడదాం అనుకుని ఇలాగ వచ్చి వంటగదిలో ఇంకొకసారి మీకు ఇలా చూపిద్దాం కదని ఎక్కడికక్కడ నీట్గా సర్దిస్తానులేండి. మా ఇంకా ఎక్కువ పని కూడా ఏమి ఉండదు, పని లేదు కూడాను. ఇంకా నైట్ టిఫినే కదా, అందరూ పూజ ఒకటి చేసుకుని ఇప్పుడు శనివారం ఇంకా టిఫినే కాబట్టి ఇంకా వంట పని ఏమీ లేదులేండి. ఇంకా ఏదో ఉప్మా ఏదో ఒకటి వేసేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే కుళాయికి వేసాం కదా, కుళాయి సింకులోని అదండి కుళాయి వేసిన తర్వాత వాటర్ ఎలా వస్తుందని చూస్తే ఎందుకంటే బాగానే వస్తుంది. కాకపోతే కొంచెం బయటకు వస్తున్న స్పీడ్గా పెడితే కొంచెం తగ్గించుకొని చేసుకోవాలి పని. ఇంకా ఇలా అయితే ఇల్లు కూడా క్లీన్ అయిపోయినట్టే. ఇంకా పెయింటింగ్ వర్క్ గదిలో వేయాలండి, అందుకే చూపించాను. ఇంకా టీవీ ఆన్ చేసి ఏదో సీరియల్ వస్తుంది, మేఘ సందేశం అనుకుంటా, అది పెట్టి స్వీటీకి అన్నం పెడదాం కానీ చూస్తే అది పడుకొని ఉంది. లైట్ ఆఫ్ చేస్తే దేవుడి దగ్గర లైట్ అదే అండి, దీపాలు చూసారా చక్కగా వెలుగుతున్నాయి. ఇంకా లైట్ కూడా అవసరం లేదన్నట్టుంది. కాకపోతే ఇంకా చీకటిగా ఉంది కదా, అదేంటి కొంచెం స్వీటీకి అన్నం పెట్టాలంటే లైట్ వేయాలి కాబట్టి లైట్ వేసాను. ఇంకా సీతాఫలం పెట్టి పూజ చేసేసుకున్నాను కదా, బాగుంది కదండి బాబా దగ్గర కూడా. ఇంకా స్వీట్ చూసారు, దానికి అన్నం పెట్టానని మార్నింగ్ కూరైనా అన్నట్టుగా చూసింది ఒకసారి, నా వంక అదిగోండి. ఇంకా రుద్రాక్ష చూపిద్దాము అని అంటే పాపం చూపిస్తుంది అది కూడాను. దానికి చాలా ఇష్టం అండి రుద్రాక్ష అంటే. నేను కడదాం కడదాం అని అలాగా కొంచెం లేట్ చేశాను, కానీ ఇంక ఇప్పుడు కట్టాను కదా, హ్యాపీగా ఉంది కూడా.